చేసిన ప్రోటోకాల్ ఉల్లంఘనలో 1% కూడా కాదు, ఏది కూడా కాదు. నేను ఉన్నా ఆ ప్రభుత్వంలో నేను శాసనసభ్యుడిగా ఉన్నా. నేను కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుడిగా ఉంటే అసలు శాసనసభ్యుడు కూడా తెలియకపోతుండే, ప్రభుత్వ కార్యక్రమాలు జరుగుతూ ఉండే.
సార్, ఇప్పుడు అంబాపేటలో రేషన్
మా సోదరిమణి సబితా ఇంద్రారెడ్డి గారు అంటే మా గౌరవం. శాసనసభ్యురాలుగా మా కలెక్టర్ గారు, జిల్లా యంత్రాంగం అందరూ కూడా వారిని ఆహ్వానించడం జరిగింది. వారికి కూడా పైన సీటు కేటాయింపు చేయడం జరిగింది. గౌరవానికి అనుగుణంగానే ఉండాలి, ఎందుకంటే మేము చవి చూసినాం కనుక. అక్కడేం ఇష్యూ లేదే, వారికి సీటు ఇవ్వలేదనే ఇష్యూ లేదే, వాళ్ళు పాటిస్తలేము అని మేము వెళ్తామంటే ఆగండి మేడం అని చెప్పాను.
మేడం గారి మీద ఒక.
లేదు వెళ్తామని అంటే రేషన్ కార్డులు ఇవ్వాలనుకుంటే ఉండేవారు, ఉద్దేశం కనబడుతూ ఉంది కదా. మేము ఎవరినైనా గౌరవిస్తాం. నాకు గౌరవం విషయంలో నేను 10 సంవత్సరాలు మనం కూడా గవర్నమెంట్లో లేము. గత టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఏ విధంగా చేసిందో, ఏ విధమైన కార్యాచరణ తీసుకుందో మీరు కూడా చూసిండ్రు. వారు కూడా మాతో పాటు పోరాటం చేసిండ్రు. టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ పరంగా 5 సంవత్సరాలు ఫస్ట్ మా పరంగా కూడా పోరాటం చేసిండ్రు. So highest respect to elected representative ఉంటుంది, దానిలో విషయం లేదు. ఎవరు ఏం మాట్లాడినా కానీ నేను ఎవరిని పొమ్మని లేదు. వారు పోతా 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 అంటే ప్రోటోకాల్ సరిగ్గా లేదు, స్టేజ్ పైన సరిగ్గా లేదు అంటే ప్రోటోకాల్కు సంబంధించి నేను ఇప్పటికే మేము సభావేదిక ద్వారా చెప్పినాం. వారు కూడా సీనియర్లు, వారు ఇవ్వడానికి ప్రభుత్వ కార్యక్రమాలను జరుగుతూ ఉన్న సందర్భంలో మా మిత్రులు కూడా చెప్పారు, వారు ప్రోటోకాల్ లేని వారు, వారికి సంబంధించిన వారు కూడా అట్లా ఒక దగ్గర జరిగితే మా వాళ్ళు కూడా ఆ విధంగా ఓ స్పందన కనబడ్డది.
వాళ్ళ పార్టీ అధ్యక్షుడే.
ఇప్పుడు అట్లా కాకుండా ఉంటే న్యూట్రల్గా ఎవరైనా తీసుకుపోయాల్సిన అవసరం ఉంటుంది. దానికి మేము అధికారులకు కూడా సూచించడం జరుగుతుంది.